హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వాటి చిన్న వీడియో అండి. తాడేపల్లిగూడానికి దగ్గరలో సరిపల్లి అనే గ్రామం. ఆ గ్రామానికి ఇంకో గ్రామం పేరు రావట్లేదు నాకు, పేరు గుర్తురాలేదు. ఆ ఊర్లో అమ్మవారిని నిలబెట్టారు. ఎప్పటి నుంచో ముత్యాలమ్మ తల్లి ఉంది. ఆవిడకి ఉన్న చిన్న గృహం సరిపోక పెద్ద గృహం కింద నిర్మించారు. అదేనండి, పెద్ద ఆలయం నిర్మించి ఆ ఆలయంలో అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఆ ప్రతిష్టకి అందరినీ ఆహ్వానించారు. చుట్టుపక్కల వారందరూ కూడా వెళ్ళి చూడడం జరిగింది. భోజనాలు అవన్నీ సందడి అన్నీ కూడా మీరు వీడియో చూస్తారని, ఆనందిస్తారని, ఆ ముత్యాలమ్మ తల్లి కృపకు మీరందరూ పాత్రలు కావాలనే ఉద్దేశంతో, మీరందరూ చూసి ఆనందిస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఆ వీడియోలో ఇంకా మాటలో ఏ అదే అక్కడ జరిగే సందడి అంతా అక్కడ ఎలా జరిగింది, ఎలాగా మొత్తం అంతా కూడా వీడియో తీశాను. ఏమేమి తీయాలో అవన్నీ తీసి పెట్టాను. డబ్బింగ్ చెప్పడం ఏమీ లేదండి, మామూలుగా యాజ్ it ఈజ్గా పెట్టేశాను వీడియోని. మీరందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటారని ఈ వీడియో పెడుతున్నాను. అలాగే విప్పర్రు గ్రామంలో వెంకటేశ్వర స్వామిని కూడా కొత్తగా ఆలయం నిర్మించి ఆయన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అది కూడా పెట్టాను, అది కూడా చూడండి. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఆలయాలు కొత్తగా నిర్మించడం, అమ్మవార్లకి చిన్నగా ఉండే స్థలం సరిపోక పెద్దగా స్థలాలు ఉంటే ఆ స్థలాల్లో ఆలయాలు నిర్మించి అక్కడ అమ్మవార్లైనా అయ్యవార్లైనా గుడి పెద్దదిగా చేసి అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది చాలా చోట్ల. ఇక్కడ కూడా మాకు తాడేపల్లిగూడెంలో కూడా కనక మహాలక్ష్మి అమ్మవారి చిన్న ఆలయం ఉంటే ఆవిడకి సరిపోవట్లేదు అనేసి పెద్ద ఆలయం నిర్మించి అక్కడ కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఆ వీడియో కూడా పెట్టాను మీకు. తర్వాత మళ్ళీ ద్వారకా నగర్ అని ఒక అంటే ఒక ఏరియా అన్నమాట. ఆ ఏరియాలో ద్వారకా నగర్ అని పేరు పెట్టి అక్కడ కూడా వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం, ఆలయం నిర్మించడం కూడా జరిగింది. అక్కడికి నేనైతే వెళ్ళలేదండి ఇంకానే. అక్కడ కూడా స్వామి చాలా ఎంతో సుందరంగా ఉన్నారంటండి. నేను చూడాలి, వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఒక చిన్న వీడియో తీసి పెడతాను. అన్నీ గుళ్ళే పెట్టేస్తున్నానని అనుకోకండి. భక్తి మార్గంలో వెళ్ళాలన్న ఉద్దేశంతో చాలామంది వెళ్ళి చూడలేని వాళ్ళు ఉంటారు. నేను వెళ్ళగలిగిన కాడికల్లా ఆ వీడియో తీసి పెడుతున్నాను, మీరందరూ చూసి ఆనందిస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేసి పెడుతున్నానండి. మీరు కూడా చూసి మీరందరూ కూడా నా యందు దయించి జరపకుండా వీరి వీడియోని పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నానండి. మీ సహాయం, మీ సహకార సహాయాలు నాకు అందిస్తారని వీడియో ద్వారాగా చూసి, వీడియోని చూసి మీరు నాకు కొంచెం కాదు కొంచెమైనా సహకరిస్తారని ఆశిస్తున్నానండి. మీ అనుగ్రహం నా యందు ఉంటారని, ఆ భగవంతుడు అనుగ్రహంతో పాటు మీ అనుగ్రహం కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా దయదలిసి నా వీడియోలు చూస్తే నాకు కొద్దిగా ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నానండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఆ ఫుల్ వీడియో కూడా మీ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఆ అమ్మవారిది, వెంకటేశ్వర స్వామిది కూడా వీడియో చూడండి, చూసి అమ్మవారిని దర్శించుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి, ఆ ముత్యాలమ్మ తల్లి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలని, నేను ఏ ఆలయానికి వెళ్ళినా సరే ముందుగా కోరుకునేది అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా సంకో సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటాను నేను. అదేనండి నేను మొదటగా చేసే పని. ముందు అనుకుంటాను ఎన్నో కోరికలు కోరాలి, ఎన్నో అడగాలి అని అనుకుంటాను. కానీ ఆలయం లోపలికి వెళ్ళేటప్పటికి ఏమీ అనుకోను, ఏమీ గుర్తుండవు. అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ బాగుంటే మనం బాగుంటామని అన్న ఉద్దేశంతో ముందు అయ్యే నాకు వస్తాయండి. అలాగే కోరుకుంటున్నాను నేను కూడాని. అందుకనేసి మీరందరూ బాగుంటే నేను బాగుంటానని ఆశిస్తున్నానండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నానండి. పూర్తిగా చూడండి వీడియో. మీ అందరికీ విన్నపం అండి, వీడియోని కొంచెం పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. పూర్తిగా చూస్తేనే ఏమున్నది అనేది తెలుస్తుందండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. సర్వే జనా సుఖినో భవంతు.
ఎంతమంది ఎక్కొద్దు. ఏ ఆ ముగ్గురు ఎక్కిన తర్వాత మిగిలిన పేర్లు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్కుతాయి. ఎవరు ఎవరు ఎక్కొద్దు. ధ్రువందే రాజా ధ్రువంద ఇంద్రశాగ్నిశాసం. కొబ్బరి కొట్టాను మిత్ర తిరుగు.
అక్కడ వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
తాతాడ పూలు తీసుకురావాలి పూలు తీసి దగ్గరికి.
పక్కకు ఉండాలి, ఎవరు అడ్డం లేకూడదు, సైడ్కు ఉండండి.
అవునవును.
లోపలికి వెళ్ళిపో. నువ్వు ఇటురా, మీరు గుళ్ళోకి వెళ్ళిపోండి. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి గుళ్ళోకి వెళ్ళిపోండి. చూసినారా లోపల కూర్చోకండి అరే చిన్న లోపల కూర్చోకండి. మీరు అందరూ వెళ్ళిపోండి లోపలికి. ఆగండి, మీరు ఆగండి రా, వెళ్ళిపోండి. అందరూ వెళ్ళిపోయారా? మీరు రండి, వెనకాల రండి. చీరలు తెచ్చుకోరా, చీర మీద చీర వేయాలి, రావాలి. అరే సత్యబాబు కొబ్బరికాయలు తీసుకున్నాడు. ఇంకో మూడు కొబ్బరికాయలు ఉన్నాయి పక్కన కానీ ఈ మూడు కొబ్బరికాయలు కవర్లో చూడు, చీర ముట్టుకోరా.
స్వభావ మధుర ధీర ధీర సమర్చిత చైతన్యార్థ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోచిత సదా తుష్ట తరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణారాధ్య దరస్మేర ముఖాంబుజ కౌలిని కేవలానర్ఘ కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియ స్తుతి మంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరమోద మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచ ప్రేత మంచాధిశాయిని పంచమే పంచభూతేశి పంచ సంఖ్యోపచారిణి సరస్వతి సరస్వతైశ్వర్య సర్వదా శంభుమోహిని ధరాధర సుతా ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధూక కుసుమ ప్రజ్ఞ బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసని అర్చన ప్రీత శోభనా శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపుర శ్రీవశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి యోని ముద్ర త్రిఖండేశి త్రిగుణాంబా త్రికోణగా అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయ.
బోనం నాగేశ్వరరావు గారు, బోనం నాగేశ్వరరావు గారు కూరగాయల నాగులు గారు రెండు వందల ఇరవై రూపాయల్ని స్వామివారికి కానుక సమర్పించినారు. బోనం నాగులు గారు, కూరగాయల నాగులు గారు రెండు వందల ఇరవై రూపాయల్ని స్వామివారికి కానుక సమర్పించినారు. కానుక సమర్పించినారు.
హలో హలో చిన్న హలో హలో.
పేరు నియమించినావులో గోవింద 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 నామాలు కల్లవాడు నీ కళ్ళు సూర్యచంద్రులో గోవింద ఐదేళ్ళు మంటరాజులో గోవింద.
అటే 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 ఇక్కడ ఖాళీ లేదు. సర్దే కొద్దిగా సర్దేస్తాను, మళ్ళీ జారిపోతే తలకాయ పోతుంది. పైకి అంటే ఇంకో లైన్ ఎట్టు. ఇటు పక్క దీపారాధన ఉంది,
ఈ పక్కన పెడతావా వచ్చి?
అటు పక్క పెడతాను.
గోవింద. పూల దండలు అయితే.